భద్రాద్రి కొత్తగూడెం జిల్లా భద్రాచలంలో కాన్పు కోసం ప్రభుత్వ ఆసుపత్రికి వెళ్లిన ఓ గర్భిణికి ఊహించని అనుభవం ఎదురైంది. మణుగూరుకు చెందిన శ్రావణి కుమారి అనే గర్భిణి ప్రసవం కోసం భద్రాచలం ఏరియా ఆసుపత్రిలో చేరింది. ప్రసవం చేసే సమయంలో వైద్యురాలు, సిబ్బంది అసభ్యకరంగా మాట్లాడారని ఆవేదన వ్యక్తం చేసింది. భరించలేని నొప్పితో బాధపడుతున్నా వినలేదని బాధితురాలు పేర్కొంది. శస్త్రచికిత్స ద్వారా కాన్పు చేసిన అనంతరం ఎవరూ పట్టించుకోకుండా పక్కన పడేశారని వాపోయింది. ఆసుపత్రిలో మెరుగైన వైద్యం అందుతుందని వచ్చిన తమకు అడుగడుగునా లంచాలు అడుగుతున్నారని తెలిపింది. ఉచిత వైద్యం చేస్తారని ప్రభుత్వ ఆసుపత్రికి వెళ్తే అక్కడ లంచాలకు చేయి చేస్తున్నారని ఆవేదన వ్యక్తం చేసింది. ఇప్పటికైనా ఉన్నతాధికారులు స్పందించి వైద్యం కోసం వచ్చే ప్రజలను మెరుగైన వైద్యం అందించి లంచాల బారి నుంచి బయటపడేయాలని బాధితురాలు కోరుతున్నారు.
అక్కడ ఒక్కరనే కాదు, సిజేరియన్ చేసిన వాళ్ళకి కూడా డాక్టర్స్కి ప్రతి ఒక్కరికి ఇచ్చాం. ఎవరి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు బిహేవ్ చేస్తున్నారు. ఆపరేషన్ చేసి అక్కడ పడేశారు కానీ ఎవరు పట్టించుకునే నాదుడే లేరు అక్కడ. అంతా వాళ్ళ ఇష్టరాజ్యం అయిపోయింది. మరి రేపు పొద్దున అస్సలు లేని వాళ్ళు వెళ్తే వాళ్ళ పరిస్థితి ఏంటి? పాలు కూడా పేషెంట్లకు పోసే పాలు కూడా నీళ్ళ పాలే. ఆ ఫుడ్ సరిగా ఉండదు. ఎవరి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు లోపలికి ఎవరు పడితే వాళ్ళు వచ్చేస్తున్నా పట్టించుకోరు. అసలు అంత నొప్పి వస్తుందంటే కూడా ఏం పట్టించుకునేది లేదు.